హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎప్పటెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేసేందుకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందిగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయబోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రేపు ఈ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్నట్లుగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా రేపు 9 గంటల సమయం నుంచి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ₹4016, ₹6016 మహాలక్ష్మికి సంబంధించిన ఆడపడుచులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం సంబంధించినటువంటి డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే కేవైసీ, ఎన్బీసీలో అప్డేట్ చేసుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.